ములకల చెరువులో నకిలీ మద్యం కంపెనీలే బయటపడితే తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్న వ్యక్తి, తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్న వ్యక్తులు, తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళు, వీళ్ళంతా టీము టీము బయటపడితే ఇక్కడ అకౌంటబిలిటీ ఫీల్ అవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఏం చేసింది? ఆయన వైసీపీ, ఆయన వైసీపీ నాయకుడు, వైసీపీ కోవట్టు, వాళ్ళంతా వైసీపీ బ్యాచ్ అని చెప్పి మొదలెట్టారు విమర్శలు చేయడం. అయితే ఇన్ని రోజులు ఏమో కానీ నాకు వీళ్ళు ఈ విమర్శలు చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి ఒకటే అనిపించింది, పద్దెనిమిది నెలలు అయింది వీళ్ళు అధికారంలోకి వచ్చి, తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జ్, అందరూ టీడీపీ వాళ్ళు బయటపడితే అంత జగను వైసీపీ వాళ్ళే చేశారా అనగానే అప్పటి నుంచి నా మదిలో ఒకటే రగులుతూ ఉంది, ఏమని అంటే PPP పద్ధతిలో ఏమైనా ప్రభుత్వాన్ని ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఏమైనా పెట్టారా వీళ్ళు అని. PPP పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఏమైనా ప్రభుత్వాన్ని పెట్టారా? ఏమైనా తాజాగా ఆయన జనార్దన్ రావు అని ఇందులో ఏమనుకున్నాయన ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఏంటంటే జోగి రమేష్తో కలిపి మేము ఇలాగ నకిలీ మద్యం తయారు చేసామని ఏదో చెప్పేస్తున్నాడు సంబంధం లేకుండా. మొలకల చెరువులో నకిలీ మద్యం తయారు చేసి పట్టుబడి టీడీపీ బ్యాచ్ అంతా పట్టుబడింది, ఏంది మీ బాధ అని అంటే అంతకుముందు అప్పుడు తయారు చేస్తుండే, ఇప్పుడు ఇప్పుడు కథ ఏందో చెప్పు, అప్పుడు తయారు చేసామని చెప్పి ఏదో వైసీపీకి అంటించే ప్రయత్నం. ఆడేంది పారిశుద్ధ్యం అంటే ఏమంటారు, పొల్యూషన్ అంతా పర్యావరణం నాశనం అయిపోతుందని చెప్పి ఇటు పిఠాపురం అటు నక్కపల్లి దగ్గర అందరూ ఆందోళనలు చేస్తూ ఉన్నాడు, జనమంతా ఆందోళన చేస్తూ ఉన్నారు. అంటే ఇదంతా వైసీపీ వాళ్ళు, దీని వెనక జగన్ ఉన్నారు. ఇన్ని విచ్చలవిడిగా అప్పులు ఎందుకు చేస్తున్నారు అంటే జగను. ఇంతగానో ప్రజలు రోడ్ల మీదకి వచ్చి అసంతృప్తి ఏంది అంటే జగను. నకిలీ మద్యం ఏంది అంటే జగను. నువ్వు ఏదైనా మాట్లాడు, అది జగను, వైసీపీ వాళ్ళు, వైసీపీ నాయకులు. అంటే పోలీసులు మాత్రం మా చేతిలో ఉంటారు, ఏమన్నా లాభ కలెక్షన్స్ ఏమైనా ఉంటే అవి మేము తీసుకుంటాం, క్రెడిట్స్ ఏమైనా ఉంటే మేమే తీసుకుంటాం, మిగతాదంతా కనుక ఏదో ఎక్కడ నెగిటివ్ ఉంటే ఎక్కడ చెత్త చెదారం మా మీదకి వస్తూ ఉంటే దొబ్బడానికి మీకు కాంట్రాక్ట్ ఇస్తున్నాం, PPP పద్ధతిలో ప్రభుత్వాన్ని మీరు ఉంచుకోండి అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి చేతులు ఏమైనా పెట్టారా? ఎవరికైనా అనుమానం రాకుండా ఉంటుందా? పద్దెనిమిది ఏళ్ళే పద్దెనిమిది నెలలైంది వీళ్ళు అధికారంలోకి వచ్చి, ఇంకా అంటే వైసీపీ వాళ్ళు జగను జగను వైసీపీ మీ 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 వైఫల్యం అంగీకరించాలి, చేత కాకపోతే సైలెంట్ ఉండాలి. జనాన్ని పిచ్చోళ్ళని ఎందుకు చేస్తారు? ఇంత ఇంత నీచమైన రాజకీయాలా? నీచం అనేది నీచం అనేది సిగ్గుతో తలదించుకుంటుంది, అంత నీచమైన రాజకీయాలు. వీళ్ళ చేతకంతనంగా ఆయనతో మొత్తం వాళ్ళ మీదకే దొబ్బేసుకుంటూ పోవాలి. పిచ్చోళ్ళ జనం ఏమైనా? జనం ఏమైనా పిచ్చోళ్ళ? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలతో, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళతో, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలతో జగనే పని చేస్తున్నట్టు మీ పార్టీలు ఎందుకు మూసుకొని ఇళ్ళకి పోండి మరి. ఆ పార్టీలు మూసుకొని ఎందుకు, దేనికోసం మీరు?
ఇంత రవ్వంత అకౌంటబిలిటీ ఫీల్ అవ్వలేరు, రవ్వంత జవాబుదారితనం ఫీల్ అవ్వలేరు, రవ్వంత బాధ్యత ఫీల్ అవ్వలేరు. నోరు తిరిగితే ఎదుటోళ్ళ మీద దొబ్బేయడమే. ఈ మన ఊర్లో లేడన్నా కనుక వెరీ అల్ప మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఆడ నోరు వేసుకుని పక్కన వాళ్ళ మీద పడిపోతుంటారు. ఇవి అట్లా లేదు, వీళ్ళ కథలు కానీ అట్లే లేవు. హే చికాగేస్తుందబ్బా స్వామి వీళ్ళని చూస్తూ ఉంటే ప్రతిసారి. ఫీల్ అవ్వండి, బాధ్యత తీసుకోండి, కంట్రోల్ చేయండి జెన్యున్గా. నకిలీ మాధ్యమం అంటే నీ నీ మీ చేతిలో సిట్టు పెట్టుకొని మీరేం విచారణ చేస్తారా? ఏంది వీళ్ళు తేల్చేది? ఎప్పుడైనా ఎదుటోళ్ళ మీద బురద చల్లుకుంటూ కూర్చొని వీళ్ళ విచారణ చేసేది. ఈ సంస్థలు ఎవరు నమ్ముతారా? ఈ వ్యవస్థలు ఎవరైనా నమ్ముతాడా? ఎవరు నమ్ముతారా? పోయి సిబిఐతో విచారణ చేయించు మరి, చేయించండి అబ్బా సిబిఐ తోటి. ఇంత అద్దుమానం, అబ్బా ఇంత దారుణమా? అయ్యబ్బా ఓయ్. నోటికి ప్రైవేట్ మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారని చెప్పి అందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటే ఒక ఆయన కూర్చొని ఈ రెండు వేల ఇరవై మూడులోనే జగన్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసాడు, ఇప్పుడు ఇవ్వట్లేదు, ఇప్పుడు ఇవ్వట్లే, కొత్తగా అప్పుడే ఇచ్చేసాడు అంటాడు. ఒక ఒక ఆయన ఆయన చేసే ఆయన మళ్ళీ జర్నలిస్ట్ అంటే కోర్టు ఒకటి ఏడాది పట్టుకొచ్చుకుంటారో తెలియదు కానీ రకరకాల మనుషులు చూడండి ఎట్లాంటి వాళ్ళు ఉన్నారా స్వామి. ఈ ఏ మనుషులయ్యా వీళ్ళు ఇంత నీచంగా అన్ని ఎదుటి వాళ్ళ మీద దుబ్బేయడమేనా? ఏమైనా కలెక్షన్స్ వస్తే మీవే, మంచి పేరు వస్తే మీదా, మీ చేతకంతర మంది ఎదుటోళ్ళదా? కాసింతన పద్ధతి ఉండాలి ఏదైనా.